ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, అతి త్వరగా వివాహం కలగాలి అన్నా, చక్కని సంతానం కలగాలి అన్నా, వివాహమై పదేళ్ళు ఏంది, పద్నాలుగేళ్ళు ఏంది, పదిహేను ఏళ్ళు ఏంది, ఇంకా సంతానం కలగలేదు అని చెప్పేసి కూడా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళు కావచ్చు. ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న పరిహారం మీరు చేయండి నాన్న. అది అతి త్వరగా వివాహం కలగాలి అని అన్నా చేయొచ్చు. మరి మా పిల్లలు అమెరికాలో ఉన్నారమ్మా, లండన్లో ఉన్నారు, మరి ఎలాగో వాళ్ళు చెయ్యలేరు అని అంటే వాళ్ళ కోసం మరి తల్లి తండ్రులు ఆచరించవచ్చు. వాస్తవంగా తల్లిదండ్రులు చేయవచ్చు నాన్న. వాళ్ళ పేరు వాళ్ళ సంకల్పం అనేది చెప్పి ఇక్కడ మీరు చేయవచ్చు. అయితే పదకొండు శనివారాలు నరసింహస్వామి వారికి చేయాలి. ఆ పదకొండు శనివారాలు ఏం చేయాలి అని అంటే మన తులసి దళాలు ఉంటాయి. తులసి దళాలతోటి దండ అనేది కడతారు, అంటే తులసి మాల అంటాం. తులసి మాల అనేది నరసింహస్వామి వారికి సమర్పించాలి. ఆ తర్వాత మీరు చేయవలసింది అని అంటే తులసి మాల సమర్పించి మన కోరిక అనేటువంటిది స్వామి వారికి తెలియజేయాలి. అంటే ఇప్పుడు మీ అమ్మాయికి త్వరగా వివాహం కలగాలి అంటే మీ పాప ఆ పేరు చెప్పుకోవటం, త్వరగా వివాహం కలగాలి అని చెప్పేసి, చక్కని సంతానం కలగాలి అని అన్నా మీరు తప్పనిసరిగా పదకొండు సార్లు ప్రదక్షిణాలు కూడా చేయండి. అక్కడ ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటే, కొన్ని ప్లేసెస్ లో అవకాశం ఉండదు, ఉండనప్పుడు దండం పెట్టుకొని వచ్చేయండి. బెల్లం పానకం మాత్రం తప్పనిసరిగా చేసి ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టించి కొంతమందికి ఆ తీర్థం అనేది ఇవ్వండి, మీరు కూడా తీసుకోండి బెల్లం పానకము. కొంతమంది వివాహం వాళ్ళకి అవ్వాలి అంటే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వాళ్ళకి వాళ్ళే చేసేటైతే చాలా మంచిది. వాళ్ళకి చేయడం కుదరని పక్షంలో తల్లిదండ్రులు ఆచరించవచ్చు, పిల్లల పేరు చెప్పుకొని వాళ్ళకి త్వరగా వివాహం జరగాలి అని చెప్పేసి. కానీ బెల్లం పానకం మాత్రం మీరు ఇంటి నుంచి ప్రిపేర్ చేసి తీసుకెళ్ళి అది అక్కడ నైవేద్యం పెట్టించి మీరు తీర్థం అది పుచ్చుకొని కొంచెం అందరికీ కూడా ఇవ్వాలి నాన్న. ఆ విధంగా చేశారంటే పదకొండు శనివారాల పాటు డెఫినెట్ గా వివాహం కావాల్సినటువంటి వారికి అతి త్వరగా వివాహం కుదురుతుంది. సంతానం కలగాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారని ఎవరు ఏ పరిహారం చెప్తే అది కూడా చేస్తుంటారు. ఏది అయినా సరే నమ్మకం అనేది ఇంపార్టెంట్. మనం నమ్మి ఆచరించామనంటే భగవదానుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరుతుంది. ఈసారి ఈ పదకొండు శనివారాల పాటు ఈ విధంగా ఆచరించవచ్చు. ఎప్పుడు చేయాలమ్మా అన్న సందేహం ఉంటుంది ఎక్కువ మందికి. ఉదయం పూట చేయడం ప్రయత్నం చేయండి, కుదరని పక్షంలో సాయంత్రం పూట చేయవచ్చు. ఎటు కాని సమయం చేయకూడదు, కానీ ఉదయం కానీ సాయంత్రం పూట కానీ తప్పనిసరిగా ఆచరించవచ్చు.